కోర్టు దగ్గర కొంతసేపు కార్ ఆపి
పాపం ఇప్పుడు వచ్చాడు, వచ్చి ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. క్షమాపణ చెప్పిన చూడండి ఒకసారి మీరే వినండి.
యూరిన్స్కి వెళ్తున్నాను. ఆమె డయాబెటిక్, క్రానిక్ డయాబెటిక్ అనమాట. అయితే ఆపుతుంటే ఎవరో వచ్చి నాకు కొంచెం అంటే కావాలని నన్ను ప్రొవోక్ చేశారు. అంటే నేనేమి అనలేదండి, ఏం చేయలేదండి, నువ్వు సస్పెండ్ అయిపోయిన డాక్టర్ కదా ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, మేము సస్పెండ్ అయిపోయిన ఇక్కడ ఉండకూడదా అని అడిగాను. ఇలాగే జరిగింది సార్ చిన్న ఆర్గ్యుమెంట్. అడుగుతుంటే అంతలోకి ఎవరో కానిస్టేబుల్స్ వచ్చారు. వచ్చి ఏంటి గొడవ ఇక్కడ జరుగుతుందంటే, ఇక్కడ తాగేసి రోడ్డు మీద అల్లరి చేస్తాడని వాళ్ళు అన్నారు. నేను తాగ కావాలని వాసన చేసుకుంటే బ్రీత్ అనలైజర్ ఉంటుంది కదా, చెక్ చేసుకోండి అంటే అదంతా అనవసరం అని చెప్పేసి నన్ను వాళ్ళు కొంతమంది రౌడీ మూక, పోలీసు వారు కాదండి, ఆ రౌడీ మూక ఏం చేశారంటే నాకు బాగా కొట్టి షర్ట్ అంతా ఇప్పేసి అంతలోకి పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యి అక్కడి నుంచి నాకు వెనకాల చేతులు కట్టి ఈ అందులో రక్షా వాళ్ళు వచ్చారు, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఏ ప్రయోజనం నాకు ఒక్క డ్రంక్ టెస్ట్ చేయలేదండి. నన్ను డిస్మిస్ చేయాలని ప్లాన్ లో ఉన్నారు సార్ కొంతమంది. అంటే ముఖ్యమంత్రి గారు చాలా దేవుడు, నాకు ఇష్టమైన రాజశేఖర రెడ్డి గారు అన్న ముఖ్యమంత్రి గారు అన్న. వీళ్ళేంటంటేనండి కొంతమంది, నేను నర్సీపట్నం హాస్పిటల్లో చాలా కాలం నుంచి కొంత కుట్ర జరుగుతుందండి. కొట్టారండి వచ్చి ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఎవరో రోడ్డు మీద రౌడీలు వచ్చి కొడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడాలి కదండి. వాళ్ళు చెప్పిన మాట నమ్ముతారండి? మీరే చెప్పండి సార్. ఇప్పుడు పోలీస్
ఈయన షర్ట్ ఇప్పి కొట్టి కొడతా ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి కొట్టే వాళ్ళకి సపోర్ట్ చేశారటండి. ఆయన అంత అమాయకంగా అడుగుతున్నాడు చూడండి. ఆయన తెలియదు కదండి దీని అంతటి వెనక ఉండేది జగనన్న హ్యాండే అని. ఆయన తిట్టారు కాబట్టి, ఆయన ప్రశ్నించారు కాబట్టి ఈయనకి ఈ పరిస్థితి వచ్చిందని పాపం ఆయనకి తెలియదు. తెలియక జగనన్న మంచుడే అండి, జగనన్న అంటే నాకు ఇష్టం అండి.
డిపార్ట్మెంట్ పని ఏంటండి, ఎవరైనా ఏదైనా ఎవరన్నా కొడుతుంటే అది వీడియో ఎప్పుడు చేశారంటే నన్ను బాగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి కొట్టి కొట్టి, ఇంకా నాకు ఈ వయసులో అప్పటికే షుగర్ పేషెంట్ నేను, సాయంకాలం చీకటి పోతున్నట్టుంది నా టైం కూడా. ఆ రోజు ఎంత కొట్టారంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనిషిని అవలేకపోయానండి. ఎప్పుడైతే సుమోటో కేసు వేశారండి ఎవరో వచ్చి, నేను అసలు కేసులు వద్దాము ఇక్కడ ఆపేద్దాము, ఎందుకంటే నేను ఏ గవర్నమెంట్కి అగెనిస్ట్ కాదు, తెలుసు అందరికీ తెలుసు, పబ్లిక్ ఎక్కువ చెప్తారండి. వైఎస్ఆర్పీ కార్యకర్తలాగా ప్రవర్తించను అని అంటారు, టీడీపీ కార్యకర్తలా ప్రవర్తించను అంటారు. నాకు అసలు ఆ పార్టీలే నాకు ఇష్టం లేదండి. నాకేంటంటే ఏదో ప్రలోభాలకు లొంగిపోయి
పాపం ఆయన భయపడ్డాడు, ఎందుకంటే ఇంత వ్యవస్థ ఏకమైపోవటం ఆయన ఊహించి ఉండడు. వ్యవస్థ అంతా ఏకమైపోయిందని భయపడి నాకు కేసులు కూడా వద్దండి, ఎవరో వేశారు సుమోటో, నాకు ఆ కేసులు కూడా వద్దండి, నాకు ఉద్యోగం ఇస్తే నేను ఉద్యోగం చేసుకుంటాను. ఈ పెట్ల గణేష్ అనే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతని ఆఫీసుకు కూడా వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు లెటర్ రాసి ఇచ్చాడండి. తప్పంతా నాదే అండి, నేనే అనవసరంగా విమర్శించానండి, ఇలా రాస్తే సరిపోద్దా అండి అని ఓ లెటర్ రాసాడండి ఆయన. అయినా కూడా క్షమించలేదండి ఆయన్ని, అయినా కూడా ఆయన బతకనివ్వలేదండి, అయినా కూడా ఆయన ప్రాణాలు తీసేశారండి.
ఇలాగా టీడీపీ వాళ్ళకి ఏదో నాకు ఆశ చూపించారు, అందుకే నేను వాళ్ళ పక్క మాట్లాడుతున్నానని కొంతమంది అంటున్నారు. కానీ అది చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. నేను ఏదైనా తప్పు చేస్తే ఎవరికైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. నేను ఏ కేసులు ఉన్నా సరే నేను విత్డ్రా, నేను పెట్టకపోయినా ఈ పత్రిక ఒప్పుకొని చెప్తున్నాను, కేసు నేను ఉంటే నేను పర్సనల్గా చెప్తున్నాను, నేనే విత్డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు నా జాబ్ నాకు ఇచ్చేస్తే ఇంకొక 3 నెలలు చేసుకుంటే నా పెన్షన్ వస్తుంది. మాకు ఇంట్లో మా నాన్నగారు సిక్కే, మా బ్రదరు కూడా ఆరోగ్యం బాగాలేదు, ఆడు కూడా చిన్న ఎదురు షాప్ పెట్టి బతుకుతున్నాడు. నాకు కూడా ఆర్థిక ఇబ్బందులే, ఏటీఎం కార్డు లేదు నాకు, శాలరీ కూడా పడడం లేదు సరిగ్గా.
అర్థమైందండి మీకు ఆయన ఎంత బతులాడుకున్నాడో? బతులాడుకున్న ఉద్యోగం నాకు ఇవ్వండి, 3 నెలలు పని చేసుకుని వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకుంటాను, కనీసం నాకు పెన్షన్ వస్తుంది, దయచేసి నన్ను కనికరించండి, నేనేమైనా తప్పు చేసి ఉంటే క్షమించండి అన్ని మాటలు మాట్లాడేటండి ఆయన. అయినా కూడా వదలలేదండి ఆయన్ని. అయినా కూడా ఆయన చంపేదాకా వదలలేదు. అది గుండెపోటుదంటే ఎవరైనా నమ్ముతారండి మరి? ఎంత చూసాం మనం, ఇన్ని సన్నివేశాలు, సంఘటనలు, కుట్రలు, ఆయన మీద జరిగిన దాడి, ఆయన పిచ్చోని ఇవన్నీ చూసాక ఆయన గుండెపోటుతో చనిపోయాడంటే ఎవరైనా నమ్ముతున్నారా? ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని కూడా గుండెపోటు అన్నారు. వివేకానంద రెడ్డి గారి బాడీని తీసుకెళ్ళి కప్పెట్టేసే అవకాశం ఉంటుంటే అది గుండెపోటుగానే అనుకుంది ఇప్పటికి మనం. వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారంటే గుండెపోటుతో అని రాద్దాం. కానీ అది బయటకు వచ్చి సునీత గారు రావటం, ఆ విషయాన్ని బయట తీసుకురావటం, గొడ్ల పోట్లు అవన్నీ బయటపడ్డాక కదా. ఇప్పుడు ఈయన గుండెపోటుతో చనిపోయాడు అంటున్నారు మళ్ళీ అదే వైసీపీ వాళ్ళు. ఎవరు చూసారు వాళ్ళ బాడీని వెళ్ళి? విషప్రయోగం జరిగిందో, లేకపోతే పీకనొక్కి చంపేశారు, ఊపిరాడకుండా చేసి చంపేశారు, ఏం చేసి చంపేశారు ఎవరికి తెలుసు. ఇన్ని చేసిన వాళ్ళు ఒకవేళ ఈ చావు ఇలా జరిగిందని కానీ ఆ ముసలావిడ వాళ్ళ అమ్మ బయటకు వస్తే ఆవిడ్ని పిల్లల్ని చంపేస్తామని ఎందుకు బెదిరించి ఉండకూడదు? హత్య. Doctor Sudhakar గారిది ఆకస్మిక మరణం, గుండెపోటు మరణం కాదండి, చంపేశారు ఆయన్ని. ఈ కేసులన్నీ ఒకసారి ఇలాగే మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరూ ఒకసారి బయట కూడా తిరుగుదాం, బయట కూడా మన వాళ్ళందరికీ చెప్దాం, రే 30 రూపాయలు కాదు మన బతుకు, మన గవర్నమెంట్ నుంచి ఏమి రాకపోయినా పర్లేదు, మన వాళ్ళని ఇలా చంపకుండా ఉంటే చాలు, మన వాళ్ళు గుండ్లు కొట్టకుండా ఉంటే చాలు, మన ఆడపిల్లల్ని రేప్ చేయకుండా ఉంటే చాలు, మనకు రక్షణ కల్పిస్తే చాలని కొంచెం ఆత్మగౌరవంతో మాట్లాడి చూద్దాం. ఎంతసేపు 2 రూపాయల బియ్యం కోసం, 30 రూపాయల బుస్ట్ కోసం ఆశపడకండి. అలాగే ఆశపడి వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ఆంధ్రలో. కానీ నేను తెలంగాణ దళితులకు కూడా నేను ఈ వీడియో ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల మీద ఏం మీకు సంబంధం లేదా? మీరు మాట్లాడరా? మీరు మాతో కలిసి రారా? మాతో కలిసి పోరాడరా? మీ పక్కన ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఏదో జరిగింది, లేకపోతే గుజరాత్లో ఏదో జరిగిందని ఇక్కడ మనం పోరాటాలు చేస్తాం కదా. మీ పక్క రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎందుకు మాట్లాడరండి మీరు? అందరితోనూ మాట్లాడతాను, అందరినీ సమీకరిస్తాం, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బతిలాడతాం. మీ పార్టీ సపోర్ట్ కూడా మాకు ఖచ్చితంగా, ఈ పార్టీ సపోర్టు ఇక్కడున్న ఎస్సీలకి కావాలి.
సపోర్ట్ ఇవ్వండి. ఆ సపోర్ట్తో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఎస్సీలందరూ దమ్మేంటో, వాళ్ళ ఆత్మగౌరవం ఏంటో ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి చూపిస్తాం. రానున్న కాలంలో ఏ ముఖ్యమంత్రి కూడా మళ్ళీ ఇలా బిహేవ్ చేయకుండా ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తాం అనేది నేను వాళ్ళని కూడా అడుగుతాను, జనసేన వారిని కూడా సపోర్ట్ అడుగుతాను, అందరినీ అడుగుతాను. ఈ రాష్ట్రంలో ఎస్సీలని ఇంత ఘోరంగా చంపి ఇలా హేళన చేసే వాళ్ళకి ఒక గుణపాఠం మనం చెప్పకపోతే చెయ్యమ్మ మనం బతికున్న చచ్చిన ఒకటే.
కొట్టు దగ్గర కొంతసేపు కారు ఆపి
పాపం ఇప్పుడు వచ్చాడు, వచ్చి ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. క్షమాపణ చెప్పిన చూడండి ఒకసారి మీరే వినండి.
యూరిన్స్కి వెళ్తున్నాను. ఏమో డయాబెటిక్, క్రానిక్ డయాబెటిక్ అనమాట. వెళ్తుంటే ఆపుతుంటే ఎవరో వచ్చి నాకు కొంచెం అంటే కావాలని నన్ను ప్రొవోక్ చేశారు. అంటే నేనేమి అనలేదండి, ఏం చేయలేదండి, నువ్వు సస్పెండ్ అయిపోయిన డాక్టర్ కదా ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, మేము సస్పెండ్ అయిపోయిన ఇక్కడ ఉండకూడదా అని అడిగాను. ఇలాగే జరిగింది సార్ చిన్న ఆర్గ్యుమెంట్. అడుగుతుంటే అంతలోకి ఎవరో కానిస్టేబుల్స్ వచ్చారు. వచ్చి ఏంటి గొడవ ఇక్కడ జరుగుతుందంటే, ఇక్కడ తాగేసి రోడ్డు మీద అల్లరి చేస్తాడని వాళ్ళు అన్నారు. నేను తాగ కావాలని వాసన చేసుకుంటే బ్రీత్ అనలైజర్ ఉంటుంది కదా, చెక్ చేసుకోండి అంటే అదంతా అనవసరం అని చెప్పేసి నన్ను వాళ్ళు కొంతమంది రౌడీ మూక, పోలీసు వారు కాదండి, ఆ రౌడీ మూక ఏం చేశారంటే నాకు బాగా కొట్టి షర్ట్ అంతా ఇప్పేసి అంతలోకి పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యి అక్కడి నుంచి నాకు వెనకాల చేతులు కట్టి ఈ ఇందులో రక్షా వాళ్ళు వచ్చారు, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఏ ప్రయోజనం నాకు ఒక్క డ్రంక్ టెస్ట్ చేయలేదండి. నన్ను డిస్మిస్ చేయాలని ప్లాన్ లో ఉన్నారు సార్ కొంతమంది. అంటే ముఖ్యమంత్రి గారు చాలా దేవుడు, నాకు ఇష్టమైన రాజశేఖర రెడ్డి గారన్నా ముఖ్యమంత్రి గారన్నా. వీళ్ళేంటంటేనండి కొంతమంది నేను నర్సీపట్నం హాస్పిటల్లో చాలా కాలం నుంచి కొంత కుట్ర జరుగుతుందండి. కొట్టారండి వచ్చి ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఎవరో రోడ్డు మీద రౌడీలు వచ్చి కొడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడాలి కదండి. వాళ్ళు చెప్పిన వాళ్ళు నమ్ముతారండి? మీరే చెప్పండి సార్. ఇప్పుడు పోలీస్
ఈయన షర్ట్ ఇప్పి కొట్టి కొడతా ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి కొట్టే వాళ్ళకి సపోర్ట్ చేశారటండి. ఆయన అంత అమాయకంగా అడుగుతున్నాడు చూడండి. ఆయన తెలియదు కదండి దీని అంతటి వెనక ఉండేది జగనన్న హ్యాండే అని. ఆయన తిట్టారు కాబట్టి, ఆయన ప్రశ్నించారు కాబట్టి ఈయనకి ఈ పరిస్థితి వచ్చిందని పాపం ఆయనకి తెలియదు. తెలియక జగనన్న మంచుడండి, జగనన్న అంటే నాకు ఇష్టం అండి.
డిపార్ట్మెంట్ పని ఏంటండి, ఎవరైనా ఏదైనా ఎవరన్నా కొడుతుంటే అది వీడియో ఎప్పుడు తీశారంటే నన్ను బాగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి కొట్టి కొట్టి ఇంకా నాకు ఈ వయసులో అప్పటికే షుగర్ పేషెంట్ నేను, సాయంకాలం చీకటి పోతున్నట్టుంది నా టైం కూడా. ఆ రోజు ఎంత కొట్టారంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనిషిని అవలేకపోయానండి. ఎప్పుడైతే సుమోటో కేసు వేశారండి ఎవరో వచ్చి, నేను అసలు కేసులు వద్దాము ఇక్కడ ఆపేద్దాము, ఎందుకంటే నేను ఏ గవర్నమెంట్కి అగెనిస్ట్ కాదు, తెలుసు అందరికీ తెలుసు, పబ్లిక్ ఎక్కువ చెప్తారండి. వైఎస్ఆర్పీ కార్యకర్తలాగా ప్రవర్తించను అని అంటారు, టీడీపీ కార్యకర్తలు ప్రవర్తించను అంటారు. నాకు అసలు ఆ పార్టీలే నాకు ఇష్టం లేదండి. నాకేంటంటే ఏదో ప్రలోభాలకి లొంగిపోయి
పాపం ఆయన భయపడ్డాడు, ఎందుకంటే ఇంత వ్యవస్థ ఏకమైపోవటం ఆయన ఊహించి ఉండడు. వ్యవస్థ అంతా ఏకమైపోయిందని భయపడి నా కేసులు కూడా వద్దండి, ఎవరో వేశారు సుమోటో, నాకు ఆ కేసులు కూడా వద్దండి, నాకు ఉద్యోగం ఇస్తే నేను ఉద్యోగం చేసుకుంటాను. ఈ పెట్ల గణేష్ అనే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతని ఆఫీసుకు కూడా వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు లెటర్ రాసి ఇచ్చాడండి. తప్పంతా నాదే అండి, నేనే అనవసరంగా విమర్శించానండి, ఇలా రాస్తే సరిపోద్దా అండి అని ఓ లెటర్ రాసాడండి ఆయన.
అయినా కూడా క్షమించలేదండి ఆయన్ని. అయినా కూడా ఆయన బతకనివ్వలేదండి. అయినా కూడా ఆయన ప్రాణాలు తీసేశారండి.
ఇలాగా టీడీపీ వాళ్ళకి ఏదో నాకు ఆశ చూపించారు, అందుకే నేను వాళ్ళ పక్క మాట్లాడుతున్నానని కొంతమంది అంటున్నారు. కానీ అది చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. నేను ఏదైనా తప్పు చేస్తే ఎవరికైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. నేను ఏ కేసులు ఉన్నా సరే నేను పెట్టకపోయినా ఈ పత్రిక ఒప్పుకొని చెప్తున్నాను, కేసు నేను ఉంటే నేను పర్సనల్గా చెప్తాను, నేనే విత్డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు నా జాబ్ నాకు ఇచ్చేస్తే ఇంకొక 3 నెలలు చేసుకుంటే నా పెన్షన్ వస్తుంది. మాకు ఇంట్లో మా నాన్నగారు సిక్కే, మా బ్రదరు కూడా ఆరోగ్యం బాగాలేదు, వాడు కూడా చిన్న ఎదురు షాప్ పెట్టి బతుకుతున్నాడు. నాకు కూడా ఆర్థిక ఇబ్బందులే, ఏటీఎం కార్డు లేదు నాకు, శాలరీ కూడా పడడం లేదు సరిగ్గా.
అర్థమైందండి మీకు ఆయన ఎంత బతులాడుకున్నాడో? బతులాడుకున్న ఉద్యోగం నాకు ఇవ్వండి, 3 నెలలు పని చేసుకుని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటాను, కనీసం నాకు పెన్షన్ వస్తుంది, దయచేసి నన్ను కనికరించండి, నేనేమైనా తప్పు చేసి ఉంటే క్షమించండి, అన్ని మాటలు మాట్లాడేటండి ఆయన. అయినా కూడా వదలలేదండి ఆయన్ని. అయినా కూడా ఆయన చంపేదాకా వదలలేదు. అది గుండెపోటుదంటే ఎవరైనా నమ్ముతారండి మరి? ఎంత చూసాం మనం, ఇన్ని సన్నివేశాలు, సంఘటనలు, కుట్రల్లో, ఆయన మీద జరిగిన దాడి, ఆయన పిచ్చోని ఇవన్నీ చూసాక ఆయన గుండెపోటుతో చనిపోయాడంటే ఎవరైనా నమ్ముతున్నారా? ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని కూడా గుండెపోటు అన్నారు. వివేకానంద రెడ్డి గారి బాడీని తీసుకెళ్ళి కప్పెట్టేసే అవకాశం ఉంటుంటే అది గుండెపోటుగానే అనుకుంది ఇప్పటికి మనం. వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారంటే గుండెపోటుతో అని రాద్దాం. కానీ అది బయటకు వచ్చి సునీత గారు రావటం, ఆ విషయాన్ని బయట తీసుకురావటం, గొడ్ల పోట్లు అవన్నీ బయటపడ్డాక కదా. ఇప్పుడు ఈయన గుండెపోటుతో చనిపోయాడు అంటున్నారు మళ్ళీ అదే వైసీపీ వాళ్ళు. ఎవరు చూసారు వాళ్ళ బాడీని వెళ్ళి? విషప్రయోగం జరిగిందో, లేకపోతే పీకనొక్కి చంపేశారు, ఊపిరాడనివ్వకుండా చేసి చంపేశారు, ఏం చేసి చంపేశారు ఎవరికి తెలుసు. ఇన్ని చేసిన వాళ్ళు ఒకవేళ ఈ చావు ఇలా జరిగిందని కానీ ఆ ముసలావిడ వాళ్ళ అమ్మ బయటకు వస్తే ఆవిడ్ని పిల్లల్ని చంపేస్తామని ఎందుకు బెదిరించి ఉండకూడదు? హత్య. Doctor Sudhakar గారిది ఆకస్మిక మరణం, గుండెపోటు మరణం కాదండి, చంపేశారు ఆయన్ని. ఈ కేసులన్నీ ఒకసారి ఇలాగే మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరూ ఒకసారి బయట కూడా తిరుగుదాం, బయట కూడా మన వాళ్ళందరికీ చెప్దాం, రే 30 రూపాయలు కాదు మన బతుకు, మన గవర్నమెంట్ నుంచి ఏమి రాకపోయినా పర్లేదు, మన వాళ్ళని ఇలా చంపకుండా ఉంటే చాలు, మన వాళ్ళు గుండ్లు కొట్టకుండా ఉంటే చాలు, మన ఆడపిల్లల్ని రేప్ చేయకుండా ఉంటే చాలు, మనకు రక్షణ కల్పిస్తే చాలని కొంచెం ఆత్మగౌరవంతో మాట్లాడి చూద్దాం. ఎంతసేపు 2 రూపాయల బియ్యం కోసం, 30 రూపాయల బుస్ట్ కోసం ఆశపడకండి. అలాగే ఆశపడి వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ఆంధ్రలో. కానీ నేను తెలంగాణ దళితులకు కూడా నేను ఈ వీడియో ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల మీద ఏం మీకు సంబంధం లేదా? మీరు మాట్లాడరా? మీరు మాతో కలిసి రారా? మాతో కలిసి పోరాడరా? మీ పక్కన ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఏదో జరిగింది, లేకపోతే గుజరాత్లో ఏదో జరిగిందని ఇక్కడ మనం పోరాటాలు చేస్తాం కదా. మీ పక్క రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎందుకు మాట్లాడరండి మీరు? అందరితోనూ మాట్లాడతాను, అందరినీ సమీకరిస్తాం, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బతులాడతాం. మీ పార్టీ సపోర్ట్ కూడా మాకు ఖచ్చితంగా, ఈ పార్టీ సపోర్టు ఇక్కడున్న ఎస్సీలకి కావాలి.
సపోర్ట్ ఇవ్వండి. ఆ సపోర్ట్తో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఎస్సీలందరూ దమ్మేంటో, వాళ్ళ ఆత్మగౌరవం ఏంటో ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి చూపిస్తాం. రానున్న కాలంలో ఏ ముఖ్యమంత్రి కూడా మళ్ళీ ఇలా బిహేవ్ చేయకుండా ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తాం అనేది నేను వాళ్ళని కూడా అడుగుతాను, జనసేన వారిని కూడా సపోర్ట్ అడుగుతాను, అందరినీ అడుగుతాను. ఈ రాష్ట్రంలో ఎస్సీలని ఇంత ఘోరంగా చంపి ఇలా హేళన చేసే వాళ్ళకి ఒక గుణపాఠం మనం చెప్పకపోతే చెయ్యమ్మ, మనం బతికున్న చచ్చిన ఒకటే.